మార్చుకోవాలి. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అనేది ఎప్పుడైనా హైజీన్ మెయింటైన్ చేయకపోతే, ఓన్లీ హైజీన్ మెయింటైన్ చేయకపోతే వస్తుంది.
ఎట్లా వస్తాయి సార్ ఇవి ఇన్ఫెక్షన్స్? అచ్చా అచ్చా. అంటే ఎక్స్ట్ ఎక్స్టర్నలేనా మీరు చెప్పేది?
ఏమైతే సార్, చాలా మందికి ఉన్న భయం ఏంటంటే ఇన్ఫెక్షన్స్. అది ఎట్లా అవుతుంది అంటే ఇప్పుడు సర్జరీ సార్, మేము ఓటీని రెండు ఆపరేషన్ థియేటర్ని ఫ్యూమిగేషన్ అంటాం, రెండు సార్లు కంప్లీట్ ఫ్యూమిగేట్ చేస్తాం.
ఓకే.
నేను ఒక సర్జరీ అయిపోయే లోపల ఐదు సార్లు గ్లౌస్ మార్చుకుంటాను, ప్రతి స్టెప్కి గ్లౌజ్ మార్చుకుంటాం.
ఓకే.
ఎందుకు? Safety first patient. ఎందుకంటే ఇంప్లాంట్స్ are expensive sir. ఇది ఒక్క implant is two two lakhs ninety thousand. ఇది కూడా అర్జెంటీనా నుంచి ఇంపోర్ట్ అవుతుంది.
బా
టూ ల్యాక్స్ నైంటీ థౌసండ్ ఒట్టి Implant Cost, ల్యాండింగ్ కాస్ట్ మనకి ఇంపోర్ట్ ట్యాక్స్ ఇవన్నిటితో కలిపి టూ ల్యాక్స్ నైంటీ థౌసండ్ ఒట్టి Implant Cost ఉంటుంది.
బా ఒక్కటే అది కూడా?
అంటే రెండు టూ పీసెస్ వస్తాయి, టూ పీసెస్కి కలిపి మొత్తం set set is two point nine lakhs ఉంటుంది ఇంపోర్ట్ కాస్ట్ మనకి.
అచ్చా అచ్చా, టూ పీసెస్.
సో ఇంత మంచి ఇంప్లాంట్ వచ్చినాక కానీ ఏంటంటే సార్, ఇవి వారంటీ, వీటికి లైఫ్ టైం వారంటీ ఉంటుంది.
ఓకే.
అంటే ఒక పదేళ్ళ తర్వాత కూడా నాకు ఇక్కడ లోపల బెండ్ అయిపోయింది, ఇరిగిపోయింది, రావట్లేదు అనుకుంటే కంపెనీ ఫ్రీగా చేస్తుంది. నేను కాదు, కంపెనీ ఇస్తుంది వారంటీ.
అచ్చా. అట్లా ఇరిగిపోయే అవకాశం ఉంటుందా సార్? అట్లా ఉండదు కదా.
ఉండదు సార్, నేనైతే చూడలేదు. మేము ఎందుకంటే మేము twenty years follow up patient చూసాం. మా బాస్ వాళ్ళు ఎప్పుడో టూ థౌజండ్స్లో చేసిన సర్జరీ ఫాలోఅప్స్ చూసినాం మేము, ఇప్పటికి ఏం కాదు. ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత కూడా చూసినాను నేను. చాలా మందిలో ఇంకొకటి కా misconcept sir, ten years దీని లైఫ్, ట్వెల్వ్ ఇయర్స్ అట్లాంటి చాలా మంది వీడియోస్ చెప్తుంటారు. మీకు ఏం ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్ని సర్జరీస్ చేశారు, మీరు ఏ ఏ గైడ్లైన్స్తో చెప్తున్నారు, ఎక్కడ కూడా లేదు sir. I don't know for what joy వీళ్ళు చెప్తారు ఓన్లీ పదేళ్ళు ఉంటుంది, రెండేళ్ళు ఉంటుంది, మూడేళ్ళు. Nonsense sir, life time ఉంటుంది.
ఓకే.
లైఫ్ టైం నాకు తెలిసేది ఏం ప్రాబ్లమ్స్ రావు.
చాలా మంది సినిమా యాక్టర్స్ సెల్ఫ్ ఇంజెక్షన్ చేసుకుంటారంట కదా సార్, దేనికి అది?
అవును అవునవును అవునవును అది ఇంట్రాకావర్నోసల్ ఇంజెక్షన్స్ అంటాం సార్. ఇప్పుడు ఏంటి అంటే అది ఒక కాంబినేషన్ డ్రగ్, Trimix అంటాం, Trimix, బైమిక్స్, మిక్స్ అంటాం, బైమిక్స్ అని. ఇట్లా ఏముంటుందంటే పెప్పవరిన్ ఉంటుంది. పెప్పర్ ఏంటంటే ఎరెక్షన్ని క్రియేట్ చేయడానికి ఇంజెక్షన్స్ ఉంటాయి అంగస్తంభన కోసం సార్.
ఓకే, అంగస్తంభన కోసం ఇంజెక్షన్స్?
ఇప్పుడు అది ఏం అబ్సల్యూట్ టెంపరీ, ఒక టూ అవర్స్ నాకు సెక్స్ చేయాలి. ఇప్పుడు మీరు అన్నట్టు hero they might got some అని అనుకోండి అనుకోండి ఇంట్రాకావర్నస్ ఇంజెక్షన్ చేసుకుంటారు, టూ అవర్స్ ఎరెక్షన్స్ ఉంటాయి, they can have sex.
అంతే కదా.
దాని ఎఫెక్ట్ టూ అవర్స్లో పోతుంది.
ఓకే.
సో దీంట్లో బైమిక్స్ ఉంటుంది, Trimix ఉంటుంది. Trimix అంగంకి చేసుకోవాలి సార్.
ఎక్కడ చేస్తారు సార్ ఇంజెక్షన్? దానికి చేసుకుంటారా? వావ్.
అందుకే ఇది ఎక్కువ శాతం మేమే పోయి చేసి వస్తుంటాం, మేము పోయి ఇంజెక్షన్ ఇచ్చేసి వస్తుంటాము.
అచ్చా, అవునా? ఓకే.
మా సెల్ఫ్గా వేసుకున్న సార్ యూరోపియన్ కంట్రీస్లో, అమెరికన్ కంట్రీస్లో very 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 common.
సెల్ఫ్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారా?
ప్రతి ఒక్కడు ఇంట్లో చేసుకునే ప్రొసీజర్ ఇది. మనకు ఒక ఫియర్ ఉంటుంది, దానివల్ల ఏమైనా అవుతుందో భయం ఉంటుంది కాబట్టి చాలా వరకు మేము నేను మేము పోతే ఇట్లా ఇచ్చేసి వస్తాం పోయి.
అమ్మో, నాకు ఇక్కడ ఇంజెక్షన్కే భయం వేస్తుంది.
చిన్నగానే ఉంటుంది సార్, నీడిల్ చిన్నగా ఉంటుంది, వెరీ స్మాల్ నీడిల్.
అచ్చా అచ్చా.
అంటే సార్ అక్కడ పర్పస్ That's major issue.
ఆ ఫియర్ నాది డామినేట్ చేస్తుంది ఎట్లా?
అది సార్, ఇప్పుడు ఒకటి, you are going to have a best sex in next two hours అంటే ఆ పెయిన్ చాలా చిన్నదే అవుతుంది sir.
Correct. నిజమే.
Trust me on that.
అవును.
అది వెరీ కామన్. అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇండియాలో కూడా చాలా కామన్గా అందరు యూజ్ చేస్తున్నారు.
అవును. ఓకే.
వెరీ బైమెక్స్, Trimix ఇంజెక్షన్స్ కామన్గా వాడుకుంటున్నారు.
ఓకే.
కానీ అది ఒక టెక్నిక్, ఎక్కడంటే అక్కడ ఇచ్చుకోరాదు.
రైట్. ఓకే.
ఎక్కడ ఇస్తే మాకు మ్యాక్సిమం ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఆ! మరి ట్రైనింగ్ ఇవ్వాలి.
ఒక ఆండ్రాలజిస్ట్గా ఆండ్రాలజిస్ట్గా ట్రైన్ అప్ అవ్వాలి, వాళ్ళకి చూపించాలి మేము ఫస్ట్.
మీ దగ్గర ట్రైన్ అప్ అవ్వాలి.
ఇప్పుడు చాలా వరకు ఈ వివిఐపీస్లో మేమే పోయి ఇచ్చి వస్తుంటాం.
అచ్చచ్చా!
ఎందుకంటే పాపం వాళ్ళకి ఆ స్ట్రెస్ ఉండొద్దు, అరే ఆ సెక్స్ ఎంజాయ్ చేయాలన్నా లేకపోతే ఇదేమవుతుంది అని ఒక భయం ఫ్యాక్టర్ ఉండొద్దు అనేది మా ఫీలింగ్.
నిజం. అవును. కరెక్ట్. ఓకే.
సో చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు, సేఫే.
ఆ!
కానీ దీంట్లో లాంగ్ స్టాండింగ్ ఎక్కువ రోజులు తీసుకున్నప్పుడు పెరోనిస్ పెరోనిస్ డిసీజ్ అని వస్తుంటుంది.
అచ్చా!
పెరోనిస్ అంటే ఏంటి అంటే ఎప్పుడైనా మనకి ఇక్కడ దెబ్బ తాగింది అనుకోండి సార్, పైన ఎట్లయితే బ్లాక్గా స్కాబ్ ఫామ్ అవుతుందో అంగం లోపట్ల కూడా ఎప్పుడైనా రఫ్ సెక్స్ చేయడం వల్ల కానీ మైక్రో ఇంజురీస్ పైన బాగా బ్లా బ్లాక్ స్కాబ్ ఎట్లుంటుందో లోపల కూడా ఫామ్ అవుతుంది, దాన్ని పెరోనిస్ డిసీజ్ అంటాం.
అవునవునవును. ఓకే.
ఈ పెరోనిస్ డిసీజ్ దీనివల్ల కామన్గా రావచ్చు, ఎందుకంటే ఒక్కొక్క పోక్ చేస్తున్నాం కాబట్టి ఆ హీలింగ్ అయ్యేటప్పుడు పైన ఏమైనా స్కార్ ఫామ్ అవుతుందేమో అని ఒక చిన్న ఫియర్ ఫ్యాక్టర్ ఉంటుంది తప్ప otherwise generally it is safe, generally it is safe.
Right sir. Wonderful session ఇది. సో, యూత్‌కి ఇంకేమైనా చెప్పగలుగుతున్నారా?
సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి, టూ టూ డివిజన్స్ కింద చెప్తాం యూత్కి. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే any sexual problems has hundred percent answer. అన్నీ ఫెయిల్ అయితే ఇంప్లాంట్ వేసేస్తాను, లైఫ్లో మళ్ళీ ప్రాబ్లం రాదు, ఫస్ట్ పాయింట్. సెకండ్, ఫర్టిలిటీని లైట్గా తీసుకోవద్దు. ప్రివెంటివ్ ఫర్టిలిటీ అన్నిటికంటే ఇంపార్టెంట్. అడ్వాన్స్ సెమెన్ అనాలిసిస్ ఒక టెస్ట్ చేయించుకోండి, ఒక హార్మోన్ టెస్ట్ చేసుకోండి పెళ్లి కంటే ముందు. దీనివల్ల రేపు మీరు ఫ్యూచర్లో సఫర్ కాకుండా అవుతారు, ఫస్ట్ పాయింట్. అండ్ సెకండ్, ఎటువంటి ఫర్టిలిటీకైనా ఆప్షన్స్ ఉంటాయి. న్యాచురల్ కన్సెప్షన్ ఎంతవరకు ఈజీయో ఆర్టిఫిషియల్ కన్సెప్షన్లో కూడా బేబీస్ ఫామ్ అవుతారు. స్పర్మ్ జీరో అనగానే భయపడాల్సిన అవసరం లేదు. మూడు రకాల జీరోస్ ఉంటాయి. ఒకటి ప్రొడక్షన్ అవుతుండొచ్చు, బయటకు వచ్చే దారి బంద్ ఉంటుంది, దాన్ని అబ్స్ట్రక్టివ్ Azoospermia అంటాం.
ఓకే.
రెండోది ప్రొడక్షన్ అవుతుండొచ్చు కానీ బయటకు వచ్చేంత ప్రొడ్యూస్ కాకపోవచ్చు, సో ఇది కూడా కామన్. ఇంకోటి నాన్ అబ్స్ట్రక్టివ్ Azoospermia, ప్రొడక్షన్ అవ్వకపోవచ్చు. ప్రొడక్షన్ అవ్వకపోతే కూడా మనం దాంట్లో నుంచి బేబీని ఇవ్వచ్చు, ఐవిఎఫ్ చేసి బేబీని ఇవ్వచ్చు. ఐవిఎఫ్ ముందులా లేదు, చాలా అడ్వాన్స్మెంట్స్ వచ్చినాయి. సో చాలామంది ఐవీఎఫ్లో నాకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ రెండు రెండున్నర లక్షలు ఖర్చు అవుతుంది, గ్యారంటీ ఇవ్వగలుగుతారా మీరు బేబీని?
అవును.
సి గ్యారంటీ అంటే వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్ మనకి success rate is around seventy percent sir.
అంతే.
మనం ఎప్పుడు ఈ సెవెంటీ పర్సెంట్లోనే పడతాం అనుకోవాలి.
ఓకే.
ఈ థర్టీ పర్సెంట్లో పడతామనే డౌట్ ఉంటే ఖచ్చితంగా థర్టీ పర్సెంట్లో పడతారు.
కరెక్ట్.
Positive well being is very important for an I V F. Success అవుతామా కాదా అని మైండ్లో డౌట్స్ ఉంటే కారు. నాకు I have seen patient sir, చాలా స్ట్రాంగ్గా ఉండాలి.
okay.
నాకెందుకు కాదు, నాకెందుకు కాదు ప్రెగ్నెన్సీ, నేను హెల్దీ ఉన్నాను, ఎవ్రీథింగ్ వెంట్ వెల్, మంచిగా తింటున్నాను, వెరీ హ్యాపీ ఉన్నాను, నా ఫ్యామిలీ లైఫ్ బాగుంది, ఇది ఇవన్నీ నార్మల్ ఉంటే బేబీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
పాజిటివ్ మైండ్తో ఉండాలి. ఓకే
డౌట్ ఉంది, అవుతుందా కాదా, అవుతుందా కాదా, పొద్దున్న లేచినప్పుడు అదే థాట్ ఉంది అనుకోండి సార్, హార్మోన్స్ ఎట్లా రెగ్యులేట్ అవుతాయి? మనం పాజిటివ్ ఉన్నప్పుడే మన బాడీలో అన్ని హార్మోన్స్ రెగ్యులేట్ అవుతాయి.
ఓకే కావాలి.
ఆ పాజిటివ్ లేకపోతే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, బాడీ అంతా డిస్టర్బ్.
సూపర్. పాజిటివిటీ అనేది అంత ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. పాజిటివిటీ ఉంటే సార్ ప్రెగ్నెన్సీ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది సార్. డౌట్ ఉంటే ఎప్పటికీ రాదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రెండు విషయాలు ప్రతి మెన్ గుర్తుపెట్టుకోవాలి.
సార్ ఫైనల్గా ఆండ్రాలజీ ఎంతో ఇంప్రూవ్ అయింది ఇప్పటికే, హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్స్ కూడా ఉన్నాయి.
అవును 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 అవును
ఇంకా వచ్చే డికేడ్లో ఇంకా ఏమేమి మార్పులు రావచ్చు సార్ ఇంకా మోర్?
అంటే సార్ మోర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా ఎక్కువ అవుతుండొచ్చు, ఇంకా బెటర్ ఆప్షన్స్ దొరుకుతుండొచ్చు మాకు.
ఓకే
కొన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ కేసెస్లలో, కొన్ని డిఫికల్ట్ కేసెస్లో మాకు ఇప్పుడు మేము టెస్టిక్యులర్ సర్జరీస్ చేస్తాము.
ఓకే
కొన్నిసార్లు నేకెడ్ ఐకి నేను ఒక త్రీ ఫోర్ అవర్స్ వెతికినా దొరకంది, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఒక స్పర్మ్ ఐడెంటిఫై చేయొచ్చు.
ఓ
అది ఫ్యూచర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
మ్యాక్సిమం టూ టు త్రీ ఇయర్స్లో మనకు వచ్చేస్తుంది సార్.
ఓకే
ఇండియాలో ప్రతి సెంటర్లో పెట్టేస్తారు అది. ఇప్పుడు ఆల్రెడీ దుబాయ్లో స్టార్ట్ అయింది.
అచ్చా
ఎవరితోనైతే నేను ట్రైన్ అయినానో వాళ్ళ సెంటర్లో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఇది మన దగ్గర కూడా వచ్చేస్తుంది వెరీ సూన్.
అచ్చా
ఒక్కటే థింగ్ ఏంటంటే క్వైట్ ఎక్స్పెన్సివ్. అది ఒక్కసారి చాలా కంపెనీస్ ఇప్పుడు అది అది టెక్నాలజీ పేటెంట్ కాకపోతే చాలా కంపెనీస్ తయారు చేస్తే చీప్ అవ్వచ్చు.
ఓకే
కానీ it is patented. ఇప్పుడు ఆల్రెడీ ఒకటే కంపెనీకి ఉంది కాబట్టి సేమ్ మనకి రోబోట్ వచ్చినప్పుడు ఓన్లీ డావిన్సీ కంపెనీకి ఒకటే దానికి ఉండే, అందుకే మెషిన్ కొనాలంటే పన్నెండు కోట్లు ఉండే. ఇప్పుడు ఆ పేటెంట్స్ అయిపోయింది ట్వంటీ ఇయర్స్. ఇప్పుడు అన్ని కంపెనీస్ తయారు చేస్తున్నారు. సో ఇప్పుడు దాని రేట్ ఆల్మోస్ట్ త్రీ త్రీ క్రోర్స్కి పడిపోయింది. సో ఇది కూడా రేపు ఫ్యూచర్లో maximum three years three years లోపట్ల కొన్ని దొరకని కేసెస్లో కూడా మేము బేబీస్ని ఇవ్వచ్చు.
okay ఓకే
అది ఒకటి రావచ్చు. ఇంకోటి ఇంకా దీంట్లో అడ్వాన్స్ మెడికేషన్స్ రావచ్చు.
ఓకే
ఇప్పుడున్న సిల్డెనాఫిల్, టడలాఫిల్, అవనాఫిల్, వర్డెనాఫిల్ కంటే ఇంకా అడ్వాన్స్మెంట్స్ రావచ్చు.
కంటే కూడా ఇంకా Okay
Research is going on a very high range.
Okay
So ఇట్లాంటి చేంజెస్ రావచ్చు. ప్రతి ఇంకోటి మనం ఇంతకుముందు అన్నాం కదా, ప్రపంచంలో ఇప్పటివరకు ట్యాబ్లెట్ వేసుకుని ఎరెక్షన్ వచ్చే మెడిసిన్స్ లేవు అని, రావచ్చు ఫ్యూచర్లో మనకు అది రావచ్చు.
అవును. ఓ సూపర్.
అది వస్తే ఏముంది సార్, విప్లవమే.
విప్లవమే కదా, జనాభా ఇంకో పది రెట్లు పెరిగిపోద్ది ఏమో ఇంకా.
Everyone will be happy. కానీ సార్ మీరు రీసెంట్లీ చంద్రబాబు నాయుడు గారి ఇంటర్వ్యూ మీరు ఇంటర్వ్యూ చేసి చేసి ఉంటారో చూసి ఉంటారు కూడా.
అవును, ఎస్ ఎస్ చూసుంటాను చెప్పండి.
ఆయన కూడా చెప్పింది, చాలాసార్లు చెప్పింది, we are in a severe verge of falling of population.
Correct correct విన్నాను.
మనము ఇంకొక టూ థౌజండ్ ఇప్పుడు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది ట్వంటీ సెవెంటీ లోపట్ల India population will fall to sixty sixty క్రోర్స్కి పడిపోతుంది. పాపులేషన్ స్పర్జ్ లేదు సార్. ఇప్పుడు ఓన్లీ సీనియర్ పాపులేషన్ ఉంది మన దగ్గర, యంగ్ పాపులేషన్ లేదు. అంటే యంగ్ అంటే బై న్యూ న్యూ బార్న్స్ లేరు, మన యూత్ ఉంది.
కరెక్ట్. ఓకే,
కానీ ఈ ఇంత ఫర్టిలిటీ ఫర్ట్ ఫర్టిలిటీ తగ్గిపోతుంది.
ఈ యూత్ ఇంకెంత, ఇంకో ట్వంటీ ఇయర్స్ అయితే అయిపోయారు.
We are in a very severe crisis.
బా
Andhra Telangana top ఫైవ్లో ఉన్నాం మనం. ఫాల్లో టాప్ ఫైవ్ ఆఫ్ ఫాల్స్లో మనం ఉన్నాం.
బా
జనాభా తగ్గిపోతుంది. సో ఇప్పుడు వన్ ప్రే వన్ బేబీ ఉంటున్నారు, లేకపోతే two baby maximum ఉంటున్నారు, వన్ ఆర్ నన్.
one or none ఇప్పుడు.
ఇప్పుడు ఈ కొత్త పిచ్చి కాన్సెప్ట్ స్టార్ట్ అయింది, I don't want a baby.
Yes, వద్దనుకుంటున్నారు. ఎందుకు?
Nonsense sir. అంటే see again at the end of the day when you're old ఎవరు ఉంటారు సార్ మనకి?
అంటే పిల్లలు కూడా ఎవరు పట్టించుకోవట్లేరు ఒక కాన్సెప్ట్లోకి వచ్చారు.
<laughs> సార్ మన సార్ మన పెంపకం సార్ అది.
పిల్లలు అమెరికాకి వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్
విలువలు విలువలు కరెక్ట్ ఉంటే మనం చిన్నప్పటి నుంచి ప్రేమ క్రియేట్
సార్. నా చుట్టుపక్కల కూడా నా ఫ్రెండ్స్ నేను చూశాను, తల్లిదండ్రులు చనిపోతే వీడియో కాల్లో చూసి ఏడ్చిన సందర్భాలు అమెరికా నుంచి, కెనడా నుంచి.
అసలు
నిజంగా ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా నన్ను అనేది కరెక్టేనేమో అనిపిస్తుంది అట్లా చూస్తుంటే.
అయ్యా అట్లాంటి అదే అదే అమ్మో సార్ అట్లాంటి సార్ ఎప్పుడైనా ప్రేమ పంచితే అది డెఫినెట్లీ అట్లనే ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఎట్లా చూస్తారు, ఎక్కువ ప్రేమ చేస్తే వీళ్ళు గారాబం అయిపోతారు సార్.
అవును,
గారాబం ఉండాలి, అట్లనే విలువలు నేర్పించితే లైఫ్ అంతా బాగుంటుంది సార్.
అంతే కదా.
అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ ఫ్యామిలీ బాండింగ్ లేకపోతే రిలేషన్షిప్లో యూజ్లెస్.
ఇంకెందుకు సార్ అసలు?
మనం బతికేందుకు సార్? వైఫ్తో కూడా అట్లనే ఉంటారు, పెళ్లి చేసుకున్న ఏదో మోనోటనస్ ఫ్రెండ్స్ లాగా ఉంటారు.
అంతే కదా.
That is not important. Use to be family విలువలు ఉండాలి, అందరితో కలిసి ఉండాలి, ఫ్యామిలీ ఉంటేనే బాగుంటుంది. Absolutely
Wonderful sir, wonderful sir. మా వాళ్ళకి లైంగిక విజ్ఞానం అసలు మామూలు విషయం కాదు.
sir sir
ఇవాళ చర్చించిన విషయాలు చాలా ఉపయోగపడతాయి.
sir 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 అవును అవును సార్, అవును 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 sir.
అంటే చాలా లోతైన విషయాలు చెప్పారు మీరు, అంటే బేసిక్ అవగాహన. Wonderful sir, thank you so much.
Thank you thank you so much.
So మరొక ఇంపార్టెంట్ మీ దగ్గర చూసే ఇంతమంది లిస్ట్లో ఒక వంద ఉన్నాయి సమస్యలు.
అవును సార్, అవును అవును
ఆ వంద సమస్యలు ఒక్కొక్క సమస్య ఒక్కొక్క ఇంటర్వ్యూ చేసినా వంద ఇంటర్వ్యూలో.
<laughs> వంద ఇంటర్వ్యూస్ అయిపోతాయి. <laughs> Definitely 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 thank you thank you so much.
సో మళ్ళీ నెక్స్ట్ సిరీస్తో మళ్ళీ కలుద్దాం sir. Thank you so much sir. Thank you అండి, thank you.
Thank you thank you thank you.